అజో పక్కలో యార్. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి Toyota Corolla Altis edition variant. బండికి పవర్ స్టీరింగ్ వస్తుంది, పవర్ విండోస్ వస్తాయి, నార్మల్ ఏసీ ఉంటుంది, ఎయిర్ బ్యాగులు రావు, ఏబిఎస్ ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి. అరవై ఐదు వేల ఆరు వందల యాభై కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. డాక్టర్ బండి, ఫస్ట్ ఓనర్. బానట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలే. రెండు వేల పన్నెండు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, పదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై ఏడు వరకు మన దగ్గరైనా ఇక్కడైనా జీవితకాలం ఉంటుంది. ప్యూర్ పెట్రోల్ బండి, ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. Sixty five thousand genuine reading, manual transmission. ఈ బండి ఢిల్లీ నెంబర్ సార్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే. దీనికి పేపర్లకు ఎన్ని పైసలు అయితే నాకు ఐడియా లేదు, ఎందుకంటే మనం హై మోడల్ తెచ్చినాం కానీ లో మోడల్ ఈ బండ్లు మనం ఇప్పటివరకు తేలేదు. Two thousand twelve May manufacturing, October registration, Toyota Corolla Altis edition variant, doctor బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి మాత్రం ఇరవై ఐదు వేలు అయితే. ఒకసారి బండి మొత్తం చూడండి, నచ్చితే నా నెంబర్కి కాల్ చేయండి. Toyota Corolla Altis edition variant, front position మొత్తం ఒరిజినల్ ఉంది. ఎక్కడ ఏ పీసు కూడా పానబెట్టలేదు సార్, ఫెండర్లతో సహా. కానీ బానట్కు ఒకసారి పానబెట్టిర్రు, షోరూమ్ నుంచి వచ్చిన బానట్ ఇది. పెయింట్ కాలేదు కానీ బానట్ ఓపెన్ చేసిర్రు. Right side apron original, A B S brake ఉంది, రైట్ సైడ్ చేసి జెన్యున్ ఉంది. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడి నుంచి కూడా ఓపెన్ కాలేదు, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు, గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు, బానట్ తాళ్దాం భయ్య. ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్, మొత్తం టూ థౌజండ్ ట్వెల్వ్ గ్లాసులే ఉన్నాయి. టొయోటా బండికి year of manufacturing date glass రాసి పెట్టి ఉంటుంది. ఈ బండికి ఈ టైర్ దగ్గర సెకండ్ డోర్ వెనకాల ఇక్కడ డ్యామేజ్ ఉంది. బండికి ఇంటీరియర్ కస్టమర్ సీట్ కవర్లు ఏమి వేయించుకోలేడు సార్, ఎట్లయితే షోరూమ్ నుంచి వచ్చిందో అట్లనే ఉంది. రెండు వేల పన్నెండు ఐదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పదో నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ఇరవై ఏడు వరకు దీని జీవితకాలం ఉంటుంది. Toyota Corolla Altis petrol engine. ఇది మైలేజ్ నాకు తెలిసి ఇరవై లోపే ఇస్తుంది సార్, ఇరవై పైన అయితే ఇది. వన్ పాయింట్ ఎయిట్ లీటర్ ఇది L, one point eight L. Stepney एक बार निकालते यार, फिर अंदर डालेंगे दिखा के।
ये चूतिया बहन।
कोई नहीं कोई नहीं, आप वेट करेंगे यार, निकालो, जल्दी क्या है अपने को। డీలర్ బండి వాళ్ళు అక్కడ టైర్లు ఉంటాయి కదా, అన్ని తీసి ఇలా పెట్టుకున్నట్టున్నాడు. Bus okay.
డిక్కీ లోపల ఏం యాక్సిడెంట్ లేదు సార్. స్టెప్ని మాత్రం జీరో పర్సెంట్ ఉంది. స్టెప్ని కూడా అలాయ్ వీల్ వచ్చింది. రెండు వేల ఏక్ మినిట్ బాద్ మీద Toyota Corolla Altis one point eight L edition variant sir. టైర్లు రన్నింగ్ అయితే ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ దాకా ఉన్నాయి. కస్టమర్ ధర రెండు లక్షల డెబ్బై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. Manual transmission, six speed gear box sir, reverse తోటి ఎయిర్ గేర్లు ఉంటాయి. నార్మల్ ఏసీ వస్తుంది. చాబీ స్టార్ట్ ఉంది, ఎయిర్ బ్యాగులు రాలేవు. అరవై ఐదు వేల ఆరు వందల తొంభై ఐదు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీ రేటు కస్టమర్ ధర రెండు లక్షల డెబ్బై వేలు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి, బై రోడే వస్తుంది బండి. నేనే వేసుకొస్తా, డబ్బులు కొట్టుర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.